అందరికీ నమస్కారం. ఈరోజు మనం చూసే ప్రదేశం మన హైదరాబాద్కు దగ్గరలో ఉన్న ఒక ప్రత్యేకమైన ఆధ్యాత్మిక క్షేత్రం, ముచ్చింతల్లోని Samata Moorthy లేదా స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ. ఇది కేవలం ఒక విగ్రహం కాదు, ఇది సమానత్వానికి, ఆధ్యాత్మికతకు మరియు భారతీయ సంస్కృతికి ప్రతీక. ఇది ఎక్కడుంది? Samata Moorthy ఉంది తెలంగాణ రాష్ట్రంలో రంగారెడ్డి జిల్లా ముచ్చింతల్ గ్రామంలో, హైదరాబాద్ నగరం నుంచి సుమారు 50 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. రాజీవ్ గాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి సుమారు 16 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. Samata Moorthy అంటే ఏమిటి? ఈ విగ్రహం శ్రీ Ramanujacharya స్వామి గారి జ్ఞాపకార్థంగా నిర్మించబడింది. ఇది 2016 అడుగుల ఎత్తుతో ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద కూర్చున్న విగ్రహంగా నిలిచింది. ఈ విగ్రహం పంచలోహాలు బంగారం, వెండి, రాగి, తగరం, ఇనుముతో తయారు చేయబడింది. విగ్రహం చుట్టూ 108 దివ్య దేశాల ప్రతిరూపాలుగా ఆలయాలు నిర్మించబడ్డాయి. ప్రధాన విగ్రహం కింద 120 కిలోల బంగారంతో తయారు చేసిన రామానుజాచార్యుల స్వర్ణ విగ్రహం ఉంది. ప్రతిరోజు సాయంత్రం లేజర్ షో మరియు డైనమిక్ ఫౌంటైన్ షోలు నిర్వహించబడతాయి. ఇక్కడ ప్రతి సంవత్సరం సమతా కుంభ్ అనే 11 రోజుల ఉత్సవాలు నిర్వహించబడతాయి. ఈ ఉత్సవాలు మాఘమాసంలో ఆర్ధ నక్షత్రం నాడు ప్రారంభమవుతాయి. ఈ సందర్భంగా సమతా యాత్ర నిర్వహించబడుతుంది. ఇందులో వేలాది మంది భక్తులు పాల్గొంటారు. ప్రతి సంవత్సరం దీపావళి సందర్భంగా ముచ్చింతల్ Samata Moorthy ప్రాంగణంలో నరకాసుర వధ కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ సందర్భంగా 30 అడుగుల నరకాసుర విగ్రహాన్ని ఏర్పాటు చేసి దాని దహనం చేస్తారు. ఈ కార్యక్రమానికి భక్తులు పెద్ద సంఖ్యలో హాజరవుతారు. ఇక్కడ భక్తుల కోసం వసతి సదుపాయాలు, భోజనాల ఏర్పాట్లు మరియు ఇతర సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయి. ప్రతిరోజు సాయంత్రం లేజర్ షో మరియు డైనమిక్ ఫౌంటైన్ షో నిర్వహించబడతాయి. ముచ్చింతల్లోని Samata Moorthy కేవలం ఒక విగ్రహం కాదు, ఇది సమానత్వానికి, ఆధ్యాత్మికతకు మరియు భారతీయ సంస్కృతికి ప్రతీక. ఇక్కడికి ఒకసారి వెళ్ళి ఆ అనుభూతిని స్వయంగా అనుభవించండి. మీరు ఈ వీడియో చూసి ఆనందించారని ఆశిస్తున్నాం. ఇంకొన్ని ఇలాంటి ప్రదేశాల గురించి తెలుసుకోవాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.